Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే చేను దగ్గరికి వెళ్తున్నాం.
లాకేసినావా దానికి? పిల్లలు స్కూల్ దగ్గర నుంచి అయితే వచ్చేసిర్రు. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేను దగ్గరకు అయితే వెళ్తున్నాము. తేజస్వి అయితే ఇంటి దగ్గరే ఉన్నది. అంగన్వాడికి పోయేసినావారా?
పోయొచ్చిన.
మమ్మీ అయితే అంగన్వాడికి పోయొచ్చింది. ఏంటది?
పెరుగు.
పెరుగు పిల్లలకా? మధ్యాహ్నం తినడానికి. ఓకే దా నాయన. జ్వరం ఎట్లుంది ఆయన? తక్కువేనా నాయన?
జర తక్కువ.
ట్యాబ్లెట్స్ వేసుకున్నావు?
వేసుకున్నా.
మరి ఇంటి దగ్గర ఉంటావా నాయన? వస్తే ఉంటే కదా మరి.
వస్తా పాట చేస్తా.
ఆహా. కొంచెం వాయిస్ చేంజ్ ఉన్నట్టుంది నాయన, దగ్గుది కదా, గొంతులో అది ఉన్నట్టుంది.
గొంతులో నొప్పులు ఉన్నాయి.
దా ట్యాబ్లెట్ తీసుకున్నావా? మధ్యాహ్నం ట్యాబ్లెట్ నీకు. తిన్నావా? అన్నం తిన్నావా?
తిన్నా.
తిన్నారా మీరు అందరు? తిన్నారా?
పిల్లలు తినలే.
నీకు వారు తినలేరా? పిల్లలు తినలేరా?
స్కూల్ దగ్గర తినొచ్చు.
ఆహా, చేనుకోయిన తర్వాత తింటారంటనా?
సాల్ట్.
ఓకే తీసుకురా, సాల్ట్ తీసుకురా పెరుగులో కలుపుకోవడానికి. కుసమ్మ ఎక్కి కూర్చో. చేను దగ్గర ఉందా? ఆహా. ఏమైంది విజయ్, అలిగినావు? డల్గున్నావు? పిల్లలు సతాయిస్తారా బాగా? ఆహా. తిన్నావారా? అన్నం తిన్నావారా? నీకు ఏం తినట్లేదా మమ్మీ? ఎందుకురా మమ్మీని తిట్టినావేమో అందుకే అలిగిందిరా మమ్మీ. నీకా? ఏం చెప్తావేమోరా నువ్వు. చేను దగ్గర నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా విజయ్ అయితే రొట్టెలు చేస్తుంది ఇక్కడ. అన్నం చేసినావా విజయ?
అన్నం చేసి రొట్టె చేస్తున్నా.
స్వప్న అయితే ఇక్కడ చికెన్ కర్రీ చేస్తుంది. వావ్, స్మెల్ అదిరిపోయింది. ఇంకా మసాలా వేయకముందే. చిన్న మమ్మీకి ఏం చేస్తున్నావు తేజస్వికి?
చికెన్ కర్రీ తీసిన.
తీసినావు ఆమెకు కూడా? ఆమె కారం లేకుండా తింటుంది కదా. ఓకే, చేయాలా ఇప్పుడు?
ఇప్పుడు చేయాలి, ఇవతల పోయి పైన చేస్తా.
ఓకే. దీనికి ఏమైంది? చిన్నగా వస్తుంది మంట. ఇది ఫెయిల్ ఉందా?
ఉందేమో.
అది బాగా వస్తుంది కదా.
ఇది మంచిగా వస్తుంది.
అది ఎన్నిసార్లు రిపేర్ చేసినా అట్లే అవుతున్నట్టుంది.
అవును.
స్టవే కొత్తది తీసుకోవాలేమో.
కొత్త పొయ్యి తెచ్చుకోవాలి.
అంటే దాదాపు అది రిపేర్లు చేస్తే అవి నడవవు అన్నట్టు. కొన్ని రోజులు వస్తాయి, తర్వాత అవి కరెక్ట్ రావు. మరి తేజస్వికి ఎప్పటి నుంచి నేర్పియాలి కారం తినడం?
టైం పడుతుంది కొంచెం.
టైం పడుతుందా? తేజస్వి కారంతో అలవాటు నేర్పిస్తే నెక్స్ట్ చిన్నమామ వస్తుంది, ఇంకో ఆమె. అశ్విన, అక్షితనా?
అక్షిత.
అక్షిత వస్తుంది. అందుకే మీకు ఇప్పుడు అలవాటు నేర్పియాలి కారం. కారం అలవాటు నేర్చుకుంటే మనం ఒకటే కర్రీ చేసుకుంటాం రెగ్యులర్గా ఇక.
అవును.
రెండు కర్రీలు చేయం అట్లా.
కానీ ఉప్పుచారు చేసినప్పుడు అందులో పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారానికే తట్టుకోదు ఆమె.
ఎండ్లో తాలింపు వేస్తారు చూడు, అందులో తాలింపులు వేసినప్పుడు పచ్చిమిర్చి అట్లాంటివి వేస్తారు కదా, ఆ ఫ్లేవర్ అన్నట్టు.
తాలింపు వేసేటప్పుడు.
ఆ ఉప్పుచారు కానీ పచ్చి పులుసు కానీ దాంట్లో ఆ పచ్చిమిర్చిది కానీ ఆ ఎండుమిర్చిది కానీ ఫ్లేవర్ వస్తుంది తాలింపు వేసినప్పుడు. దానికి కూడా తట్టుకోదు అన్నట్టు ఆమె.
అసలు తట్టుకోదు.
దానికే తట్టుకున్నప్పుడు కారం ఏం తింటుంది ఇక ఆమె?
ఇక ఆమెకు చేయాలంటే అన్మాతం చింతపండు ఉప్పు వేసి తాలింపు పెట్టాలి అంతే, మిరపకాయ లేకుండా.
మిరపకాయ లేకుండా లైట్గా సాజీరనో ఏదో జీలకర్రనో వేసి తాలింపు పెట్టేసేయాలి సింపుల్గా, కారం ఉండొద్దు అన్నట్టు.
జీలకర్ర ఆవాలు వేసి అంతే.
అంత సప్పగా అలవాటు నేర్చింది, చప్ప చప్పగా తినడం. తేజస్వికి లైట్ లైట్గా కారం వేసి తినబెట్టాలి అప్పుడప్పుడు.
అవును.
ఇంకా రొట్టెలు అయినాక తర్వాత తినడమే ఇక.
కూర కావాలి, కూర అయిన తర్వాత తినాలి.
పిల్లలు ఆల్రెడీ నిద్రకు వచ్చేసిర్రు, డాడీ వంట కాలేదా అంటారు. టైం వచ్చేసి 8:30 అవుతుంది ఇప్పుడు. ఇంకా 9 అవుతుంది కదా.
9 అవుతుంది తినేసరికి.
పిల్లలు ఏమో హాఫ్ డే స్కూల్స్ ఉన్నాయి కాబట్టి స్కూల్కి పోయి ఎండకు తట్టుకోలేకపోతుర్రు, అలసిపోతుర్రు బాగా కదా.
అవును.
ఎందుకంటే మార్నింగ్ పోతుర్రు వాళ్ళు. 9 గంటలకు అట్లా స్కూల్ ఉంటేనేమో కొంచెం కవర్ అవుతుండే వాళ్ళకు. 7:30కే స్కూల్ బెల్ అవుతుంది కాబట్టి వాళ్ళు 6:30 6 వరకు లేస్తారేమో.
6కి లేస్తారు.
6కి లేచి ఇంకా రెడీ అయ్యేటకల్లా అంటే అంత మబ్బులు లేచి ఇంకా రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం కొంచెం అలసిపోతారు బాగా వాళ్ళు.
అవును. అలసిపోతురు. 7:30 వరకు అగడగడ అవుతుంది వాళ్ళకి.
ఓకే, కానీ ఫాస్ట్గా కానీ అందుకోసమే పిల్లలు మరీ మరీ అడుగుతారు. విజయ్, ఎన్ని రొట్టెలు చేసినవురా?
రొట్టెలు ఆరు రొట్టెలు అయినాయి.
6 రొట్టెలు అయినా తలా ఒకటి చేయి విజయ్, టైం లేదు కదా. పిల్లలు ఏడుస్తారు, మళ్ళీ తేజస్వి కర్రీ చేయాలేమో కదా.